మన పులివెందుల్లోని ఆడపడుచుల కోసం శ్రీ దుర్గాదేవి హోల్సేల్ మార్ట్ వాళ్ళు వెయ్యి రూపాయలకు ఎనిమిది టాపులు అయితే ఇస్తున్నారు. సో ఇది వచ్చేసి నవంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి డిసెంబర్ మూడో తేదీ వరకు మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది. సో వీటితో పాటు అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి వెయ్యి రూపాయలకు నాలుగు ఉంటాయి. సో అట్లాగే ఇటుపక్క చూడండి, ఇవి వచ్చేసి వెయ్యి రూపాయలకు మూడు, అంటే క్వాలిటీని బట్టి అయితే ఉంటాయి. సో ఇది ఎక్కడ అనుకుంటున్నారా, మన పులివెందులోని లయోలా కాలేజ్ రూట్ లో ఉన్న Vj ఫంక్షన్ హాల్లో. వీటితో పాటు అలాగే వెస్టర్న్ టాప్స్ అవి కూడా ఒకసారి ఉన్నాయి, చూద్దాం రండి. ఇవి వచ్చేసి వెస్టర్న్ టాప్స్ వెయ్యికి మూడు పీసులు అయితే ఇస్తున్నారు. వీటిలో మీకు నచ్చిన కలర్స్ కావచ్చు, మీకు నచ్చిన మోడల్స్ కావచ్చు, చాలా ఉన్నాయి. అలాగే లెగ్గిన్స్ ఐదు వందలకు ఆరు ఇస్తున్నారు. అలాగే ఇంకో ఆరు వందలకు నాలుగు అయితే ఇస్తున్నారు. బ్రాండెడ్ యాంకిల్ లెగ్గిన్స్ ఐదు వందలకు మూడు ఇస్తున్నారు. చున్నీలు వందకి మూడు ఇస్తున్నారు. ఆ జార్జెట్ చున్నీలు రెండు వందలకు మూడు ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ వచ్చేసి నవంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి డిసెంబర్ మూడో తేదీ వరకు మాత్రమే. మన పులివెందుల చుట్టుపక్కల ఉన్న ఆడపడుచులు ఎవరైనా కూడా ఇంతటి మంచి చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ ఇంటి పక్కన ఆ కొల్లు ఈ కొల్లు వాళ్ళు అంటారు కదా, వదిన గారు పిన్ని గారు వాళ్ళంతా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీ బంధువులతో వచ్చేసి ఇంత మంచి అంటే చక్కని ఆఫర్ ఎక్కడ ఇవ్వరు. కాబట్టి మన పులివెందుల చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచుకు ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.